ధర్మంతో ముడిపడి జీవిస్తే భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. దాన్ని అతిక్రమిస్తే ఏం జరుగుతుందో అన్నటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు రష్యాలో మరోసారి భూకంపం సంభవించింది. మెట్రో పావ్లోవ్స్ కామ్చాట్స్కీ ప్రాంతంలో 7.8 తీవ్రతతో భారీ భూకంపం వచ్చిందండి. చాలా భారీ ఎత్తున పెద్ద నష్టం జరిగినటువంటిది. అయితే భూమికి 10 కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం ఉన్నట్లు యుఎస్ జియాలజికల్ సర్వే కూడా తెలియజేసింది. అయితే ఈ భూకంపం తర్వాత మరోసారి 5.8 తీవ్రతతో భూప్రకంపనలు వచ్చాయంట. అయితే రష్యాకు అధికారులు సునామీ హెచ్చరికలు కూడా జారీ చేశారు. అలాగే రష్యాతో పాటు ఇండోనేషియాలోని సెంట్రల్ పపువా ప్రావిన్స్లోని 6.1 తీవ్రతతో భూకంపం సంభవించింది అక్కడ కూడా. దీని భూకంప కేంద్రం భూమికి 28 కిలోమీటర్ల లోతులో ఉన్నట్లు యుఎస్ జియాలజికల్ సర్వే వెల్లడించింది. ఈ భూకంపం వల్ల కూడా పెద్దగా నష్టం జరగలేదని అధికారులు వెల్లడించారు. అయితే ఈ రెండు భూకంపాలు స్వల్ప వ్యవధిలోనే సంభవించడంతో ప్రజలు ఒకంత భయాందోళనకు అయితే గురయ్యారు. నమస్తే.